ఏనుగు పిల్లని చిన్నప్పుడు దాని యొక్క యజమాని ఏం చేస్తాడంటే ఒక చైన్తో కట్టేస్తాడు కాలుని. కట్టేసినప్పుడు ఆ ఏనుగు ఏం చేస్తుందంటే తెంచుకునే ప్రయత్నం చేస్తుంది, తెగదు. మళ్ళీ తెంచుకునే ప్రయత్నం చేస్తుంది, తెగదు. మళ్ళీ తెంచుకునే ప్రయత్నం చేస్తుంది. ప్రయత్నం చేసి చేసి కాలికి పుండు ఏర్పడిపోతుంది, తెంచలేకపోతుంది. లోతైన నమ్మకాలు వచ్చేసాయి, బలమైన విశ్వాసం. ఏమని? నేను తెంచలేను అన్న విషయము నమ్మకం ఏర్పడిపోయింది. అది పెద్దయిన తర్వాత చిన్న తాడుతో కట్టేస్తారు. అది ఎప్పుడు కూడా జీవితంలో దాన్ని తెంచే ప్రయత్నం కూడా చేయడు. ఎందుకు? నేను తెంచలేను అన్న నమ్మకం తను కలిగి ఉంది కాబట్టి. నమ్మకం ఏం చేస్తుంది? మనిషిని పని చేసే విధంగా చేస్తుంది. ఆగిపోవటమా చేయటమా, ఇది ఫ్యాక్ట్, ఇది వాస్తవం. ఒకసారి ఏమైందంటే ఆఫ్రికాలో ఒక సర్కస్ కంపెనీలో మంటలు అంటుకున్నాయి. మొత్తం మంటలు, లోపల ఏనుగులు ఉన్నాయి, కట్టేసి ఉన్నాయి, అన్నీ కాలిపోతున్నాయి, మనుషులందరూ పరిగెడుతున్నారు. ఏనుగు కూడా చూస్తుంది, ఏం చేయాలి, తెంచుకొని బయటికి పారిపోవాలి. కానీ తెంచే ప్రయత్నం చేయలేదు. ఎందుకని? నేను తెంచలేను అనుకుంది, బలంగా నమ్మింది. ఆ అగ్నిలో కాలి బూడిదైపోయింది తప్ప బయటికి తెంచుకునే ప్రయత్నం చేయలేదు. బిలీఫ్ సిస్టమ్ మనిషి మీద చాలా ప్రభావం ఉంటుంది. ఒక బలమైన వ్యక్తిని బలహీనంగా చేస్తుంది, ఒక బలహీనమైన వ్యక్తిని బలవంతుడిగా చేస్తుంది. ఏమిటది? బిలీఫ్ సిస్టమ్, ఆత్మవిశ్వాసం. మనం బలహీనులమా? అయ్యుండవచ్చు, కానీ నేను బలవంతుడిగా మారి కష్టమైన పనులు కూడా ఈజీగా చేసుకుంటూ గొప్ప గొప్ప లక్ష్యాలు సాధించుకుంటూ ముందుకెళ్ళాలంటే నాలో రావాల్సింది, నాకు కావాల్సింది ఏమిటది? బిలీఫ్ సిస్టమ్, ఆత్మవిశ్వాసం.
మన కోసం సోషల్ మీడియా ఉంది, యూట్యూబ్ ఉంది. యూట్యూబ్లో UIRC ఛానల్ ఉంది. UIRC పేరుతో యూట్యూబ్లో ఒక ఛానల్ నడుస్తుంది. తప్పకుండా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో యూఐఆర్సీని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు కూడా మీకు ఏదో ఒక వీడియో లభిస్తుంటుంది, చూస్తూ ఉండండి. అంతేకాదు, UIRC పేరుతో ఫేస్బుక్లో పేజ్ ఉంది, దాన్ని లైక్ చేయండి, మీకు అప్డేట్స్ లభిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనం విషయాలు వింటూ ఉంటామో మన యొక్క విశ్వాసం బలపడుతుంటుంది, మనం ఆచరణలో ముందుకు వెళ్ళగలుగుతాము.